దేశంలో ఎన్నికల నిర్వహణ పవిత్రంగా ఉండాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఓట్ల లెక్కింపు సమయంలో ఈవీఎం ఓట్లతో వీవీప్యాట్ స్లిప్లను 100% వెరిఫై చేయాలని దాఖలైన పిటిషన్లపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాతో కూడిన ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. పిటిషనర్లలో ఒకరైన ADR తరపున సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ వాదనలు వినిపించారు. ఇటీవల కేరళలో జరిగిన మాక్ పోల్ ఉదంతాన్ని ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. కాసర్గోడ్ మాక్ పోలింగ్లో 4 ఈవీఎంలను వీవీప్యాట్లతో వెరిఫై చేయగా భాజపాకు అదనంగా ఒక ఓటు వచ్చినట్లు తెలిపారు. ఈ వ్యవహారాన్ని పరిశీలించాలని ఎన్నికల సంఘాన్ని ఆదేశించిన సుప్రీంకోర్టు ఎన్నికల ప్రక్రియలో పవిత్రత అవసరమని అభిప్రాయపడింది. అనుకున్న విధంగా జరగడం లేదని ఎవరూ ఆందోళనకు గురికాకుండా చూసుకోవాలని ఎన్నికల సంఘానికి సూచించింది. కేరళలోని కాసర్గౌడ్ మాక్ పోలింగ్లో భాజపాకు ఒక ఓటు అదనంగా వచ్చిందన్న వార్తా కథనాలు నిజం కాదని సుప్రీంకోర్టుకు ఈసీ నివేదించింది. జిల్లా కలెక్టర్ నుంచి అందిన ఫిర్యాదు మేరకు వెరిఫై చేయగా అది తప్పని తేలినట్లు ఎన్నికల సంఘ సీనియర్ ఉప కమిషనర్ నితీష్ కుమార్ వ్యాస్ తెలిపారు. ఈ వ్యవహారంపై పూర్తి నివేదికను ధర్మాసనానికి సమర్పించనున్నట్లు చెప్పారు.